ఇవాళ కూర ఏం లేదు, నాటుకోడి పట్టినాం, కొయ్యాలనుకుంటున్నాం. మసాలా గసాలా నూరి పెట్టి ఘాటుగా వండాలనుకుంటున్నాం. కోడిని కోసి కాపీ కొట్టే లోపు మరి ఓకేనా అయిందా ఏంది?
అంతేనంటావా?
కొయ్యాల కాపాడు ఉడుకు నీళ్ళు కాగబెట్టి మరీ అలా ముంచి చేసినాం. అది ఎంత నీట్గా ఉంది చూసుకోరాదు.
అమ్మ తెలివాడొచ్చింది. దానికి ఈసం వేసి మాసం.
Leg piece.
Leg piece. అరే నువ్వు బాగా కొడుతున్నావు ఎవరు? ఓ నేను చిందర మందర చేద్దు.
అయ్యి ఇంకా కొడతావా?
అదే తెలివి. నువ్వు గొట్ట నేర్చుకున్నావు. నాకు చిన్నప్పుడు ఎప్పుడు చేసిన నేను?
అమ్మో, నాకేమో నేర్పారు కదా, నేను అన్నం వండుతుంటే చూసిన.
నువ్వు నేర్పావు.
ఏమైనా అన్నీ టక్క టక్క కొడతాడు, కోస్తే ఇక తినుడే.
కనిపిస్తుందా కోసేదాన్ని?
కోసేది మెమ్మ కూడా అవపడుతుంది.
అబ్బా,
నువ్వు దంచు అమ్మ ధనియాలు దబ్బన కావాలి, నాకు ఆకలి అవుతుంది అమ్మ. అబ్బా. రాత్రి అయింది,
ఇదిగో ఉల్లిగడ్డ ఎంతసేపు.
గట్టిగా వండుకొని తినాలి.
మరే ఆ కోడి ఇంటికి
మాకు అది అయితేనే మేము ఇట నిలిచే.
అంతేనా?
వాళ్ళమ్మ వండాలి, మీ పెట్టాలి, తినాలి. ఎక్కడిక
ఇగో గరం మసాలా.
మామ గరం మసాలా ఎక్కువ ఆయన ఎట్టెట్టిచ్చుండవు. నీకు అవసరమైతే మిరియాలు ఘాట్ అయితే మటుకు ఏరుకోపోవు అంటుండు. అలా పోసిన ఏరనా నేను నన్ను అసలు గమ్మత్ చేస్తున్నావు కదా అంటే.
ఏ అంత పైకి లేపి నువ్వు ఎవరిని చూపిస్తున్నావే?
నీకే నీకే.
ఇంకో ఇట్లా కోసేటప్పుడు కోసేకాడ చూపియాలి, అల్లు వేసేటప్పుడు మళ్ళీ ఆ గిన్నె చూపియాలి.
సరే సరే చేస్తున్నావా?
ఇప్పుడు వేస్తుంటా చూపెట్టు. జరుపుతున్నావు సెల్లు? అట్లా.
ఎంత కొడతావా ఇప్పుడు? మంచిగా కోసింది. నేను అట్టాడకు వస్తా, టక్క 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 అయిపోవాలి అసలు పచ్చడి పచ్చడి.
నువ్వు చిత్తలు చిత్తలు.
నేను అప్పుడు లేదు ఏం లేదు, చూస్తున్నా ఎట్ట కోస్తుంది. ఏను మాధవ్ మాడికాయ పచ్చడి కొట్టినాడు కొట్టావు టకా టకా.
నాకెందుకో నీ చెయ్యి కట్ అయితే
<laughs>
గుడ్లు కోడి గుడ్డుకొచ్చింది.
పోయి సరిపడా నూనె పోస్తున్నాం కోడి కూరకు. జీలకర్ర, మిరపకాయలు వేసుకుంటా, కూర వేసుకున్నా. చికెన్, నాటుకోడి చికెన్ అంటే మరి కూర అయితే తాలింపు వేసిన. ఇప్పుడు వేయించి పెట్టుకున్న గరం మసాలా దంచిన, దంచి తర్వాత కూర ఉడికినాక వేసుకుంటే బాగా రుచిగా ఉంటుంది, మస్తు రుచి ఉంటుంది.
మస్తు రుచి ఉంటుంది.
సర్ది దగ్గు ఏదున్నా పోద్ది, జలుబు గిట్లా. చూసి తెలుసుకుంటున్నాను.
ఇంకో రాను రాను రోళ్ళు, ఇగో ఈ రోళ్ళ దంచుతుంది మా అమ్మ.
ఈ రోలు పోయింది, ఇప్పుడు రాటండి రోలు.
ఏడా మా ఇంట్లో పెద్ద రోళ్ళు రెండు ఉన్నాయి కానీ అలా దంచుతలేరు వీళ్ళకి ఇది.
అందులో దంచుకోలేము, అప్పటికప్పుడు దంచేసుకోవడానికి ఇది రాతిండి రోలు.
అదే ఆ పొయ్యి రాళ్ళ దాని మీద నూరొద్దా?
ఇలా నూరొచ్చులే కానీ ఇప్పుడు అవసరానికి దాన్ని కడగాలి, బండ కడగాలి, అన్నీ చేయాలి. ఇదైతే అలా పోసి దంచుడే.
సరే సరే.
కుమ్ముకుంటే ఇక మస్తు ఉంటుంది కూర. ఇక
వావ్, మగ్గుతుంది.
ఇంకా ఉడకాలి చాలా సేపు, నాటుకోడి చేయబట్టి
అప్పుడే లివర్ వేస్తావా? కొంచెం ఉడకనియరా, మళ్ళీ పప్పు పప్పు కాగాలి.
ఉడకాలి.
వేసేయి మరి.
లివర్
నాకు కనపని కనపడలే.
అవునా?
వేసినట్టు ఇట్లా పడ్డాయి. కలపకిగా.
లివర్ ముక్కలు ఇప్పుడే వేసుకున్నాం.
<laughs> నేను అన్నందుకు మళ్ళీ చూపిస్తున్నావా?
రమ్మను. మిరియాలు వేసుకో, ఘాటు ఇంకా మనకి ఏం వస్తుంది.
తాలింపులు వేస్తే అడుగంటుద్దని అప్పుడు వేసుకోలేదు. ఇక ఇప్పుడు కూర మగ్గిందిగా, ఇప్పుడు వేస్తా, బాగుంటుంది.
ఆండాలని బతిలాడవద్దు.
ఓలు కొంచెం రానిరా.
ఉల్లిగడ్డ వేస్తున్నా. తాలింపులు వేస్తే అడుగంటుద్దని ఇప్పుడు వేస్తున్నా. కూర మగ్గినాక వేస్తున్నా ఉల్లిగడ్డ. తాలింపులు వేస్తే అడుగంటుతుంది, మాడిపోద్ది, గ్రేవీ రాదు. ఇప్పుడు వస్తుంది ఇక కోడి పెట్ట కూర, మజాగా ఉంటుంది. తెల్ల కళ్ళు తాగుకుంటా తింటే మస్తు ఉంటుంది ఇక.
తెల్ల కళ్ళు తెల్ల కళ్ళు తాటికల్లు అదేనా?
తాటికల్లు మాదే సొంత, మా చెట్లది. అయ్యా అయ్యా.
మళ్ళీ అత్త వంటలు చేస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనవు.
అల్లం వెల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకొని ఉన్న కొనుక్కొచ్చింది. అట్లా డబ్బాలలో ఇట్లా బాగుండదు.
వాసన బాగానే వస్తుంది. కమ్మటి వాసన.
మేము ఎర్రగింజల పోయినప్పుడు
కమ్మటి వాసన.
ఇప్పుడు వస్తుంది వాసన.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే వాసన.
కమ్మటి వాసన.
కారం సరలేదు, పోసుకుందాం కొంచెం.
పెద్దమ్మ ముంజలు తింటావా? ఏం తింటావా?
తెస్తా. మూత. ఉప్పు.
గుడ్ల తిత్తి.
గుడ్ల తిత్తి గుడ్లు వేస్తున్నా.
ముందే వేస్తే చితికిపోతాయి.
ముందలు వేస్తే చితికిపోతాయి. ఇప్పుడు కూర ఉడికినాక వేసుకుంటున్నా. అవి కొద్దిగా వేగంగానే ఉల్లిగడ్డ కొద్దిగా సరే తర్వాత కొంచెం మగ్గని.
అలా మాట్లాడేది.
సరే మరి.
మంచిగా సూపర్ ఉంది.
మళ్ళీ చెప్పు.
సూపర్ ఎల్లమ్మ సూపర్.
ఇట్లా తిను.
ఆలు మూసు.
బన్నీ చూసి మీ డాడీ సొక్క తింటుండగా అంటాడేమో.
ఓహో, తినను.